ఓలా జరంతా ఓలా ఓలీ జరంతా ఈ జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. ఇంకా లేట్ చేయకుండా ఇలా వ్లాగ్ ముచ్చట్లోకి అయితే నేను వెళ్ళిపోతా. మీరు కూడా లేట్ చేయకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి అట్లనే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
మస్తు
రోజుల నుంచి డిమార్ట్కు పోదాం పోదాం అనుకొని రెడీ అయినాక కూడా పోస్ట్ పోన్ చేయాల్సి వస్తుంది. అది కూడా నేనే డిమార్ట్కి వెళ్దాం వెళ్దామని నేను రెండు మూడు రోజుల నుంచి అడగంగా అడగంగా తీసుకుపోయేటోడు.
ప్రతిసారి
ఈసారి ఆయన పోదామా అన్నా కూడా నేను కదలలేదు.
ఆయన
వెళ్దామన్నా కూడా నేను ఎందుకు పోలేదు అన్నదే కదా మీ డౌట్. నేనున్నా కదా క్లారిఫై చేయడానికి.
ఓల్డ్
వీడియోస్ మీరు చూసిర్రు కదా, ఇంకా ఆ ఊరు ఈ ఊరు ఆ పండుగ ఈ పండుగ అని తిరుగుడే అవుతుంది.
ఇంట్లో
Groceries ఏమో అన్ని అయిపోలేదు, కొన్ని ఏమో ఉన్నాయి, కొన్ని ఏమో అయిపోయినాయి. ఇంక ఉన్న వాటితో అయితే ఎట్లా ఊరికి వెళ్తున్నాం కదా అన్నట్టుగా ఇంకా అడ్జస్ట్ చేసేసిన.
ఎందుకంటే
ఊరికి ఒక్క రోజు వెళ్ళట్లేము కదా, ఒక వన్ వీక్ అట్లా వెళ్ళాల్సి ఉంటది కావచ్చు. పోవడం రావడం అవుతుంది, బట్ ఇంకెన్ని రోజులు పడుతుంది అన్నది తెలియదు.
ఊరు
ఊరికి వెళ్ళేది ఊర్లు తిరిగేది ఉన్నప్పుడు తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టడం ఎందుకు, టెన్ డేస్ ముందే అన్ని పురుగు పట్టి ఖరాబ్ అయిపోతాయి అన్నట్టుగా నేనైతే పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చిన.
ఇప్పుడు
ఇప్పుడు మొత్తం అన్ని ఈక్వల్ గా అయిపోయినాయి. కొన్ని పల్లీలు తప్ప ఇంట్లో Groceries అసలు ఏమంటే ఏం లేవు. అందుకే ఊరు నుంచి వచ్చి రాగానే ఫస్ట్ ఇంకా డిమార్ట్కే రెడీ అవుతుంది. నిజం చెప్పాలంటుల్లా అసలు ఓపికే లేదు.
నిజం
ఊర్ల ప్రయాణం అని అటు ఇటు తిరగడే సరిపోతుంది. దట్టు ఇంకా మా భగత్ బాబుకి అయితే అటు ఆఫీస్ వర్క్లు, ఇటు ఊర్ల ప్రయాణం, అమ్మో పిచ్చి పిచ్చి తిరుగుతాను ఎండలు. అసలు Groceries అన్ని నిండుగా అయినాయి కాబట్టి అసలు ఏమంటే ఏం లేవు కాబట్టి మళ్ళీ తెల్లారు లేసినాం అనుకోండి ఖచ్చితంగా టిఫిన్ చేసుకొని తినాలి కాబట్టి ఏదో ఒకటి కావాలి కదా.
ఇంట్లో
మేము ఊరికి వేసేసరికి కూడా ఇల్లు కూడా గబ్బు గబ్బు అయిపోయింది.
మళ్ళా
మళ్ళీ డిమార్ట్ సామాన్లు తీసుకొచ్చి మళ్ళీ చదివితే మళ్ళీ అదొక క్లీనింగ్ ఉంటుంది.
అందుకే
ఇక డిమార్ట్ సామాన్లు తెచ్చుకున్నాకనే ఇల్లంతా క్లీనింగ్ చేస్తే ఒక పని అయిపోతుంది అన్నట్టుగా ఇంకా ఫిక్స్ అయ్యి వచ్చి రావడంతో డిమార్ట్కి అయితే వచ్చేసినాము.
నేను
ఈసారి అయితే ఒకటి ఫిక్స్ అయిన వాళ్ళ చాలా చాలా తీసుకుపోకుండా చాలా తక్కువ తీసుకెళ్దాం అనేసి అనుకుంటున్నా. ఐటమ్స్ ఎక్కువ తీసుకెళ్ళాం అనుకోండి చీమలు బట్టి పురుగులు బట్టి ఖరాబ్ అయిపోతున్నాయి.
ఊ
ఇంకా నెల నెలకి ఎవరు తిరుగుతారు డిమార్ట్ చుట్టూ, రెండు నెలలకు ఒకసారి తీసుకొచ్చుకుంటే అయిపోతుంది కదా అని రెండు మూడు నెలలకు సరిపోయి అని తీసుకొచ్చుకుంటా పోయిన ప్రతిసారి.
అన్ని
మంత్స్ స్టోర్ చేసుకుంటూ ఉండడం వల్ల అన్ని పురుగులు పడుతున్నాయి. నాకేమో ఫ్రిడ్జ్లో పెట్టడం ఇష్టం ఉండదు అట్లాంటివి, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడితే లైక్ వాళ్ళు ఉన్న విటమిన్స్ ప్రోటీన్స్ అన్ని పోతాయి అనిపిస్తుంది నాకు.
ఇంకా
పప్పులు పల్లీలు లాంటి ఫ్రిడ్జ్లో పెట్టినాం అనుకోండి అలా ఫంగస్ వస్తుంది, ఇంకా అట్లాంటివి తిని కూడా దండగా. అందుకే నాకు ఫ్రిడ్జ్లో పెట్టడం ఇష్టం ఉండదు కాబట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, బయటే పెడతా.
ఓ
ఓన్లీ ఇడ్లీ రవ్వ ఉప్మా రవ్వ ఈ రెండు మాత్రమే ఫ్రిడ్జ్లో పెడతా.
ఇక
ఇదంతా కథ ఎందుకు, డిమార్ట్ ఏదో దూరం లేదు కదా, నెల నెలకి కొన్ని కొన్ని సామాన్లు తీసుకొచ్చుకుంటే అయిపోతుంది కదా అని ఫిక్స్. ఇంక ఈసారి అయితే కొన్ని అంటే కొన్నే తీసుకుపోదామని ఫిక్స్ అయిపోయి వచ్చిన.
ఇది ఏంటిది? ఇదేంటిది? ఏంటిది? దేనికి అది? ఏం చేస్తారు? ఏం చేసుకుంటారు? ఆయిలా? ఆయిలేనా? ఏం దేనికి?
పౌడర్ తీసుకో, ఒకటి లేదు. లేవు పాప్కార్న్ అయిపోయినాయి, అయిపోయినాయి, అయిపోయినాయి. లేవు. దా ఇట్రా, దా పోదాం దా కదా. నాకు కావాల్సిన నాకు నచ్చిన ఐటమ్స్ కొనకుండా నేను డీమార్ట్లోకి వెళ్ళి బయట అడుగు ఎట్లా పెట్టానో నా బిడ్డ కూడా అంతే.
డి
డీమార్ట్కి వచ్చినామంటే ఖచ్చితంగా తనకి పాప్కార్న్ కావాల్సిందే. ఫస్ట్ పాప్కార్న్ దగ్గరికే వెళ్ళిద్ది, అది కొనిస్తేనే వస్తుంది, లేకపోతే నా ఇంకా ఒర్రె ఒర్రెడికి డీమార్టే దద్దరిల్లాలి, అంతగానో మొర్రిద్ది. ఆ పక్కనే ఐస్ క్రీమ్ ఉంటుంది ఉల్లా, ప్రతి ఒక్కరు అదే ఐస్ క్రీమ్ తీసుకుంటారు.
డి
దాన్ని చూస్తుంది కానీ ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా ఐస్ క్రీమ్ కావాలని మాత్రం అడగదు. ఈ పాప్కార్న్ ఎట్లా అలవాటు అయిందంటే మేము అలవాటు చేస్తేనే. పాప్కార్న్ ఎట్లాగో హెల్త్కి మంచిదే కదా, ఇంకా అక్కడ మంచిగా బుగ్గలు బుగ్గలు ఉంటాయి కాబట్టి మేము తీసుకోవడం వల్ల తనకు కూడా అలవాటు అయింది.
ఈ
ఈసారి డిమార్ట్ బిల్ అయితే చాలా తక్కువ అయింది, అరౌండ్ త్రీ థౌజండ్ ఏమో అయింది అంతే. నేను వెళ్ళేటప్పుడే ఫిక్స్ అయినా అనమాట త్రీ థౌజండ్ బిలోనే తీసుకోవాలనేసి. నేను ఎంతైతే ఫిక్స్ అయినో అంతే బిల్ చేసినందుకు మస్తు హ్యాపీ అనిపించింది.
నే అందరికి
అందరికి ఇవన్నీ చదవడానికి అర్ధ గంట పట్టిద్ది, నాకు ఇవన్నీ చదవడానికి మూడు గంటల టైం అయినా పట్టిద్ది. ఎందుకంటే నేను చాలా స్లోగా, చాలా అంటే చాలా నిదానంగా చేస్తా ఏ పని చేసినా కూడా నాకు మస్తు టైం టేకింగ్ పట్టిద్ది.
ఎందుకంటే ఈసారి
అయితే మా బావ ఒక కొత్త ఐటెం తీసుకున్నాడు, అదేంటిదంటే దీపాలు ముట్టించే నూనె. మేము ఫస్ట్ టైం డిమార్ట్లో ఇది కొనడం.
ఒకసారి
నేను డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఒక ఆంటీ వాళ్ళ ట్రాలీలో ఏం చేసింది, సామాన్లు ఎన్ని వేసిందో అన్ని గనం దీపం ముట్టించే నూనె డబ్బాలే వేసింది, పెద్ద పెద్ద బాటిల్స్. అప్పుడు నేను మా భగత్ బాబుతో అన్నానమాట, చూసినావా అంటే ఎన్ని కొన్నదో, నిన్ను నీకు ఎంత మనీ సేవ్ చేస్తాను చూసినావి కొనుక్కుంటా అని కామెడీగా అన్నా.
అసు
అసలు ఈ ఆయిల్ కొనే రోజు వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అనా
ఆ ఆంటీ కొన్నాన్నైతే మేము కొనలేదు, కానీ నెమ్మది నెమ్మదిగా ఇప్పుడు స్టార్ట్ చేసినాం కదా, ఆంటీ ఏజ్ వచ్చే వరకు అట్లనే కొనాల్సి వస్తుందేమో. ఈ సామాన్లు, ఊర్లకెళ్ళి వచ్చిన సామాన్లు, బట్టలు, హౌస్ క్లీనింగ్, కూరగాయలు ఇవన్నీ సదిరేసరికి అయితే నైట్ టూ థర్టీ అట్లా అయింది.
మేబీ.
మా భగత్ బాబు కూడా హెల్ప్ చేసిండు అనుకోండి.
యా.
అంతే ఈ వీడియో. Bye bye.